ఏంటంటే చాలామంది అనుకుంటారు సబ్స్క్రైబ్ చేసి అయిపోయింది కదా అనుకుంటారు, కానీ సాయంత్రం ఫైవ్ నుంచి సిక్స్ వరకు నేను వీడియో పోస్ట్ చేస్తా. Hello hi guys, welcome to my YouTube channel Autojohnny one two three. నేను మీ లింగం. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఒక చిన్న విషయం ఉంది, మీతో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా సబ్స్క్రైబర్ తోటి. అయితే మన వీడియోకు అన్ని మోనిటేషన్ అయిపోయింది, అంతా టోటల్గా అన్నీ కంప్లీట్ అయినాయి. కొంచెం తక్కువ రీచ్ అనేది ఎందుకో తక్కువ అవుతుంది,
వెళ్ళేదారుల్లో ఆకాశం తోడుంది.
మరి ఏందో అర్థమవుతలేదు. మరి ఎందుకో ఏది అన్నీ చెక్ చేసినా అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, మరి ఎందుకు అట్లయితుందో నాకు అర్థం కాలేదు. అదే వర్షాకాలం వాన పడ్డప్పుడు, ఎండాకాలం ఎండ కొట్టినప్పుడు, ఇగో ఎండాకాలం చూడు మొత్తం ఎట్లుంటుంది భూమి అనేది, మొత్తం ఎక్కడ చూసినా ఎంత దూరం చూసినా కనిపిస్తుంది. ఇది ఎండాకాలం. వర్షాకాలంలో అయితే గిడికెళ్ళి ఇక్కడనే కనిపించేది. బహుశా నాకు అట్లనే అవుతుందేమో. నేను చా చాలా అంటే చాలా సఫర్లో ఉన్నా. మళ్ళీ
నేను నకిలీ మనిషి.
మోనిటేషన్ ఇంచుమించు వన్ మంత్ అవుతుంది, అయినా ఇప్పటివరకు ఇంకా రీచ్ రాలే, ఎలాంటి ఆన్సర్ రెస్పాన్స్ లేదు. కొంచెం మీ సపోర్ట్ నాకు కావాలి. మీ సపోర్ట్ ఉంటేనే నేను ఏదైనా చేయగలుగుతాను. మీ సపోర్ట్ లేకపోతే కష్టం. మీరు నేను మీరు సపోర్ట్ ఇస్తే నాకు ఏదైనా మంచి చేయాలని ఉల్లాసం. అందుకే మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. కొంచెం ప్లీజ్ వీలైనంత వరకైనా సరే కొంచెం వీడియో పూర్తిగా చూడడం కానీ, కొంచెం షేర్ చేయడం కానీ ఇలాంటివి కొంచెం చేయండి. చేస్తేనే మా ఇప్పుడు మీరు సపోర్ట్ చేస్తేనే మాలాంటి
దుఃఖములు కలిగినప్పుడు దిగులు చెందని వాడును. సుఖ.
వాళ్ళకి ముందుకు వెళ్ళాలనిపిస్తుంది. ఎందుకంటే మీరు సపోర్ట్ చేయండి మనం ఏది కూడా చేయలేమండి. ఎందుకంటే ఒక సబ్స్క్రైబర్ ఒక ఆడియన్ సపోర్ట్ చేస్తేనే ప్రతిదానికి దాని అందం అలాగ ఉంటుంది. సపోర్ట్ రాకపోతే చేయలేమంత, ఎందుకంటే దాని వాల్యూ దాని విలువ అట్లుంటుంది. ఏంటంటే చాలామంది అనుకుంటారు సబ్స్క్రైబ్ చేసిండు అయిపోయింది కదా అనుకుంటారు, కానీ ఆ సబ్స్క్రైబ్ చేసిన దానికి మీరు కూడా వీడియో చూస్తే కొంచెం మాకు కూడా ఆనందంగా ఉంటుంది, మీకు మాకు కూడా మంచి కంటెంట్ ఇవ్వాలని ఉంటుంది. అందుకే కొంచెం ఆలోచించి నేను ఈ చిన్న వీడియో మేము ఎందుకు తీసుకొస్తున్నా, కొంచెం నాకు జర సపోర్ట్ చేయండి ప్లీజ్, దయచేసి వేడుకుంటున్నా. ఎందుకంటే ఇంకా నేను మాటలు రావట్లేదు, ఎందుకంటే అంత
ఎర్రాని ఎండలలా యాడతిరుగు.
ఎందుకంటే రీచ్ వెళ్ళట్లేదు అని చెప్పి చాలామంది అన్నారు. ఛానల్ తీసేసి వేరే ఛానల్ పెట్టు, ఈ ఛానల్ గ్రోత్ అవుతలేదు అంటే ఛానల్ ప్రాబ్లం కాదు. మనం ఇప్పుడు మీకు టైం లేనప్పుడు ఏం చేస్తాం, ఛానల్ తీసేసి మళ్ళీ పెట్టి మళ్ళీ ఇది చేయడం కాదు. ఛానల్ తీసేసి పెట్టిన సబ్స్క్రైబర్స్ వస్తారేమో కానీ రీచ్ అనేది ఉండదు కదా. అందుకే బాధ అనిపిస్తుంది, మాటలు రావట్లేదు. ప్లీజ్ మీ సపోర్ట్ చేయండి, చేస్తారని అనుకుంటున్నా. Thank you so much. నేను మీరు కరెక్ట్ నాకు సపోర్ట్ చేసి కరెక్ట్ ఇది చేస్తే నేను మంచి మంచి కంటెంట్స్ మీ ముందుకు తీసుకొస్తా. మంచి కంటెంట్ ఇప్పుడు సమ్మర్లో ఉంది, స్టార్ట్ చేస్తా. చాలా మంచి కంటెంట్ ఉంది.
మీరు కొంచెం రీచ్ వస్తే సరిపోతుంది. నేను ఎందుకంటే కంటెంట్ చేసిన తర్వాత నాకు రీచ్ రాదేమో అని భయం అవుతుంది. రాకపోతే అంత కష్టపడి తీసి ఫే తట్టుకోలేము ఇక, దాన్ని తీసుకోలేకపోతాం. కాబట్టి కొంచెం ఆలోచించి ఈ వీడియో చేసి పెట్టాలని ముందు పెడుతున్నా. ప్రతిరోజు కంపల్సరీ సాయంత్రం ఫైవ్ నుంచి సిక్స్ వరకు నేను వీడియో పోస్ట్ చేస్తాను. ఈవినింగ్ పిఎం ఆరు ఐదు నుంచి ఆరు గంటల వరకు కంపల్సరీ వీడియో పోస్ట్ అవుతుంది మన ఛానల్లో. Hundred percent one by one, one day one, ఒక ఒక రోజు తప్పించి ఒక రోజు. ఓకేనా? Thank you so much. Love you all.